హలో హాయ్ అండి, Jaini Santoshi collections. మన ఆషాఢం ఆఫర్ అయితే సూపర్గా రన్నింగ్ అయితే అయిపోతున్నాయండి. మంచి సేల్ అయితే అవుతుంది. కావాలనుకునే వాళ్ళు వీడియో కాల్ అయితే ఫెసిలిటీ ఉంటుంది. మీరు కొంటా అనుకుంటే వీడియో కాల్ చేయొచ్చు. చూసారా, కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు పింక్ ఎంత ఫ్యాషన్ అండి, బేబీ పింక్ చాలా చాలా ఫ్యాషన్. ఇది వచ్చేసి పళ్ళు శారీ అండి. ఇది చూడండి ఎంత బాగుందో, ప్యూర్ కుప్పడం పట్టు శారీ అండి అసలు.
10,000 కింద కొనుక్కున్నాను. ఇవాళ మన తర్వాత కొనుక్కున్నాడు కదా ఆయన.
నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి కుప్పడం ఫ్యాన్సీ శారీ అండి. రేట్ కూడా చాలా రీజనబుల్గా అయితే ఉంటుంది. ఇది పళ్ళు, ఇది శారీ. చూసారా, టిష్యూ ఫ్యాన్సీ అండి. ఇది టిష్యూ ఫ్యాన్సీ శారీ.
అయిపోయిందా?
ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్. దీని కాస్ట్ కూడా చెప్పేస్తానండి.
తొందరరా, వర్షం పడుతుంది మళ్ళీ ఎలా
దీని కాస్ట్ వచ్చేసి 1200 రూపీస్ అండి. 1200 రూపీస్. కావాలనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. డార్క్ నావీ బ్లూ కదరా, అది నావీ బ్లూ కలర్ అండి. నావీ బ్లూకి పింక్. నెక్స్ట్ వన్ వచ్చేసి pink colour, sky blue colour, sky blue. ఇది బ్లౌజ్. శారీ వచ్చేసి ఇదండి. 1200 rupees Kuppadam fancy sari, 1200 rupees free shipping. Next one వచ్చేసి ఇది పళ్ళు, శారీ వచ్చేసి పింక్, బ్లౌజ్ వచ్చేసి బ్లూ. బ్లౌజ్ అదండి, అదిగోండి. అయ్యే వద్దు తీయమాకలే చూపిస్తున్నాను. బ్లూ బ్లౌజ్, శారీ వచ్చేసి ఇదండి, pink colour Kuppadam fancy sari, 1200 rupees free shipping. కావాలనుకునే వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అందరు కూడా కొరియర్స్ అవుతున్నాయండి, నెమ్మదిగానే అవుతున్నాయి. ప్లీజ్ కొంచెం అటు ఇటు లేట్ అయిపోతుంది. రాని వాళ్ళు జస్ట్ మెసేజ్ చేయండి, నేను చూసుకుంటాను, చెక్ చేస్తాను. ఏమైనా ప్రాబ్లం ఉందా లేదా వెళ్ళిందా అనేది మాత్రం ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇది వచ్చేసి కుప్పడం పట్టు. ఇది శారీ అండి. పళ్ళు 2 కలర్స్ లాగా వచ్చేసింది. ఇది బ్లౌజు మెంతి ఎల్లో. ఇది శారీ. శారీ ఇలాగే ఉంటుందండి. ఇదిగోండి, ఇది శారీ. మీకు ఇలా అవపడుతుంది చూడండి. ఇది కిందికి బార్డర్, అది శారీ. పళ్ళు ఉంది కానీ ఇది శారీ. బార్డర్ బాగుంది కదా. దీని కాస్ట్ వచ్చేసి ఇది కూడా చాలా తక్కువ ప్రైస్ అయితే చెప్తున్నాను నేను. ఇది ఇప్పుడు ఆఫర్లో వచ్చేసి 1800 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 1800 rupees free shipping. Minimum 10,000 bill చేసిన వాళ్ళకి కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అయితే ఫ్రీగా ఉంది. స్టేటస్లో షేర్ చేసే వాళ్ళకి లక్కీ డిప్ ఉంది. ఇది గ్రీన్ సేమ్ అంతే, బార్డర్ కొంచెం డిఫరెన్స్ ఉంటాయండి. ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయి. శారీ మెరూన్, అది బ్లౌజు. ఇదిగోండి శారీ వచ్చేసి రెడ్ మెరూన్, రెడ్ మెరూన్ అండి, చాలా బాగుంది రెడ్ మెరూన్. కాస్ట్ వచ్చేసి సేమ్ కాస్ట్ అనుకుంటున్నా, 18 రేటు.
1800 rupees free shipping అండి. Next one pink and green combination, purple pink. అది బ్లౌజ్ అండి, గ్రీన్ కలర్ వచ్చేసి బ్లౌజ్. ఇది శారీ. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. కావాలనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోవచ్చు. ఇది కూడా అంతే అండి, 1800 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. చిన్న బార్డర్స్ ఇవి, పైన కింద చిన్న బార్డర్. అది పళ్ళు, ఇది బ్లౌజ్, ఇది శారీ అండి. పైన కింద సేమ్ బార్డర్ ఇలాగే వస్తుంది, సేమ్ ఇంతే వస్తుంది. చిన్న బార్డర్ శారీస్ చాలా క్యూట్గా ఉంటాయి. రేట్ కూడా చెప్తాను ఆగండి. 1400 rupees free shipping. ఇందులో రెండు కలర్స్, 3 కలర్స్ ఉన్నాయండి. 3 కలర్స్. వావ్, కాంబినేషన్ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి స్కై బ్లూ, పళ్ళు ఇది, ఇది బ్లౌజు, శారీ వచ్చేసి ఇది. 1400 rupees free shipping. ఇది కూడా చిన్న బార్డరే అండి, red colour, Rama green blouse. ఇదిగోండి, ఇది బ్లౌజ్, అటు ఇటు సేమ్ వస్తుంది బార్డర్. ఇది శారీ అండి, 1400 rupees free shipping. Next sari వచ్చేసి పింక్ అండ్ బ్లూ కాంబినేషన్. ఇది పళ్ళు, ఇది బ్లౌజు, ఇది శారీ. ఇది శారీ అండి. ఇది సింగిల్ పీసే ఉంది. దీని కాస్ట్ ఉందా ట్యాగ్? ఉంది. ఇది కాస్ట్ ఎంతసేపు ఆఫ్ ఉందో ఆన్ ఉందో అర్థమే కావట్లేదు. దీని కాస్ట్ వచ్చేసి 2900 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి శారీ, ఇది టిష్యూ పట్టు శారీ అండి. ఇది బార్డర్, అది పళ్ళు, ఇది బ్లౌజ్ అండ్ ఇది శారీ. చూసారా, టిష్యూ పట్టు శారీ. అండ్ చాలా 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 తక్కువ ధరలో అయితే పెడుతున్నానండి. ఒక్క నిమిషం, ట్యాగ్ ఉందా చూడమ్మా. ఇది సింగిల్ పీసే ఉందండి. దీని కాస్ట్ వచ్చేసి 1900 rupees free shipping. 1900 rupees free shipping. ఇప్పుడు ఆ టిష్యూ వీవింగ్ అనేది చాలా ఫ్యాషన్. ఇది వచ్చేసి పెన్ కలంకార్ శారీ. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ అండ్ ఇది శారీ. చూడండి ఎంత బాగుందో. లంగాలకు గినక శారీ కట్టుకున్నా కూడా చాలా క్యూట్గా ఉంటుంది పెన్ కలంకార్ శారీ. దీని కాస్ట్ వచ్చేసి చాలా పెద్ద డిస్కౌంట్ అయితే పెడుతున్నాండి దీనికైతే నేను 1800 రూపీస్ ఫ్రీ షిప్పింగ్
నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి గ్రీన్ పళ్ళు అండి. వెరీ బ్యూటిఫుల్ పళ్ళు, సిల్వర్ అండ్ గోల్డ్లో ఉంది మిక్సింగ్. గ్రీన్ కలర్ పళ్ళు. శారీ వచ్చేసి మనకి కనకాంబరంకి పింక్కి మధ్యలో ఉంటుందండి. కలర్ అయితే చాలా.
పడుతుంది కానీ డార్క్ గ్రీన్ అండి ఇది శారీ. చూడండి ఎంత బాగుందో, డిఫరెంట్గా ఉంది బార్డర్ అయితే. మధ్యలో గ్యాప్ వచ్చేసి డబల్ బార్డర్ వచ్చేసి బూటా వచ్చేసి 3 3 వేవ్స్ లాగా వచ్చేస్తుంది. దీని కాస్ట్ కూడా చెప్తాను ఆగండి. దీని కాస్ట్ వచ్చేసి 3900 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ 3000. ఈ శారీ వచ్చేసి పళ్ళు అండి. ఇది ఇది బ్లౌజ్, ఇది శారీ అండి. శారీ కూడా చూసారా, డిఫరెంట్గా ఉంటుంది. కడ్డీ బార్డరు, సిల్వర్ వీవింగ్ అండ్ ఇవి కొంచెం ఏజ్డ్ వాళ్ళకైనా బాగుంటుంది, ఎవరికైనా బాగుంటుంది. ఇది కూడా కుప్పడం క్లాతే. ఈ శారీ చూపిరు ఒకసారి, ఫోటో దింపుకుంటా. ఇది శారీ అండి. రేట్ కూడా చాలా తక్కువ ప్రైజే నేను పెడుతున్నాను. ప్యారెట్ గ్రీన్, మీకు వీడియోలో వేరే కలర్ అవపడుతుంది. అమ్మో రేట్ చాలా ఉంది, 2600 రూపీస్ అండి. నేనైతే చాలా తక్కువ ప్రైస్ పెట్టాను, 2600 rupees, free shipping. Next one, ఇది కూడా సింగిల్ పీస్ అండి. బార్డర్ చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది కదా బార్డర్ వచ్చేసి. ఇది బ్లౌజ్, ఇది శారీ. చాలా బాగుందండి శారీ అయితే. కలర్ చాలా డార్క్ ఉంది, మంచిగా బార్డర్ డిఫరెంట్గా ఉంది. శారీ ఫోటో దింపలేదమ్మా. రేట్ చెప్దాం. 3500కే ఇస్తున్నాండి. కావాలనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇది కూడా గిఫ్ట్ ఉంది, లక్కీ డిప్ కూడా ఉంది. Next last 3 saris green colour అండి. పళ్ళు అయితే గ్రీన్, శారీ మునియానా, బ్లౌజ్ ఇదిగోండి. ఇది శారీ బాగుంది కదా. ఇది దీని కాస్ట్ వచ్చేసి 3900 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. అయిపోతాయి కానీ చెప్తున్నాను. ఇది కూడా మెరూన్ పింక్. ఇది చూడండి, ఇది శారీ. ఇది శారీ అండి. ఫుల్ చెక్స్ వచ్చి బూటా వచ్చింది, మ్యాంగో అండ్ పికాక్. ఒకటే ఉందా దీని? అమ్మా ఇది ఒకటే పీస్ ఉంది. 3500 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంది. కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్ అన్నీ అవైలబుల్ ఉంటాయి. హ్యాండ్ స్టాక్తోనే ఉంటుంది. షిప్పింగ్ అనేది కొంచెం ఒకరోజు అటు ఇటు ఉంటుందండి. ఫాస్ట్ కావాలనుకునే వాళ్ళు ప్లీజ్ పర్టికులర్గా కాల్ చేయండి, వాళ్ళకి ఫాస్ట్గా వేసేస్తాము. ఓకేనా, బాయ్ బాయ్. వీడియోని మాత్రం షేర్ చేయడం మర్చిపోకండి.